అప్పాడి ప్రశాంత్ ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి. మళ్ళీ వచ్చాను ఫ్రెండ్స్ హాస్పిటల్కి. ఇదిగోండి ఫ్రెండ్స్, చీకట్లో సరిగ్గా కనట్లేదు. ఉదయంగానే వచ్చాను కానీ తీయలేదు. ఇప్పుడే డాక్టర్ వెళ్ళిపోయాడు ఫ్రెండ్స్.
టాబ్లెట్లు ఇస్తాడు.
టాబ్లెట్లు ఇది వాడాలా అమ్మాయి?
వస్తాలే.
హాయ్ ఫ్రెండ్స్, ఇదంతా హాస్పిటల్ ఫ్రెండ్స్. గేట్లు వేసేస్తున్నారు, చీకటిగా ఉంది, ఏం కాని రావట్లేదు. గేట్ వేస్తున్నాను ఫ్రెండ్స్. ఫస్ట్ అంత ఆశ్రమం ఫ్రెండ్స్. నన్ను చేశాను ఫ్రెండ్స్. ఆయన నర్స్, మా ఆయన. కార్లు.
కిందకు వస్తా.
వచ్చి అపార్ట్మెంట్. ఇది ఒక రూమ్ సారాలు. ఈ పక్కన కళ్యాణ మండపం లైట్లు వెలుగుతున్నాయి కదా, సారాలు గారికి వెళ్ళింది అట్లా. ఇదంతా వెనక వచ్చి ఇదే నేను చూపిస్తాను.
ఇప్పుడు ఈయన ఆడాలండి.
సార్ రాలా.
రాకుంటే రాపోతుందా? ఇప్పుడు మార్చిచ్చావా? మార్చేసావా? ఇప్పుడు మార్చేసావా? నిన్న వేసిన సూదులు? ఇప్పుడు మార్చేసిన సూదులు నిన్న వేసినాయి అంట.
వేసినట్టే.
ఇది
ఇప్పుడు మార్చినట్టు.
అది ఇది గ్యాస్ స్టవ్.
అదే అన్నానికి బాగా మార్చమంటాడా?
అదొకటి ఎక్స్ట్రా వస్తుంది.
ఓకే.
గోదావరి గట్టు మీద రామచిలకవే.
గ్యాస్ ట్రబుల్ కాదు, అన్నం తినేలేక నొప్పి వస్తుంది పట్ట. అదే ఇన్ఫెక్షన్ అయింది అన్నాడు కదా, భలే నొప్పి పడుతుంది.
ఇందాక తినలేకపోయింది అన్నం.
తిన్నా ఎప్పుడైనా బాగానే ఉంటుంది, తినేసిన తర్వాత దాన్ని కడుపులోకి వెళ్తుంది కదా, పేగులు తగులుతాయి కదా, అప్పుడు మంట పడుతుంది.
అది దాన్ని బట్టి చూడు నువ్వు.
బాగా బాగా గ్యాస్ ట్రబుల్ చూడు.
ఇంకో రాబం లేదు కదా.
మాత్రలు 4 రోజులు వాడండి. వాడిన తర్వాత తగ్గిపోతే పళ్ళే, తగ్గిపోకుంటే మళ్ళీ మాత్రలు తగ్గేదానికి ఇస్తుంలా. ఆ మాత్రలతో కూడా సరిపెట్టు. మజ్జిగ అన్నం కూడా పలసంగా తిను.
ఫోన్ ఎత్తేదా ఆగిపోతుందా? ఫోన్ చేస్తున్నారు.
ఇదిగో నువ్వు
సరేటి.
జిలకొట్టు బాగా.
అంటే ఒకసారి చూపిస్తే బాగుంటుంది అయిపోయిన తర్వాత.
ఏ ఊరు అన్నావు కదా? ఏ ఊరా?
ఏ ఊరే?
ఏ ఊరన్నా? అదే నైట్ ఉంటున్నావు కదా అందుకనిలే.
నువ్వు నైట్ డ్యూటీయా?
ఏం లేదులే, ఈడియోనే.
వీడియో తీస్తుందిలే.
ఎందుకు?
యూట్యూబ్లో మనకు నేను సారక్కని చెప్పలే తీసుకోమన్నాడు అడిగా.
ఉండు, తొందరపడబాకు. కానీ
మామూలుగానే నేనేం కావాలని ఇట్లా మామూలుగా యూట్యూబ్లో పెట్టుకున్నా.
అది ఒక్కది ఏం చేసినా 500? అది ఒక్కటి 500? అదే చూసాను.
అటు మీద ఏం మిగలదు ఇంజక్షన్ల మీద ఏం పెద్ద మిగలదు.
అదే అదే.
దానికి ఏం సంబంధించింది అది మామూలు గ్యాస్
యాంటీబయాటిక్ ఇన్ఫెక్షన్
మొత్తం అదేనా?
అన్నీ.
మొత్తం ఇదే బ్రహ్మాస్త్రం. నరంలోకి పోయిన కాడి నుంచి నాగుబాము అవుతారు మెత్తద్ది గస్ అంటా పోతుంటుంది.
తెలుసు.
యాపకాయ చేదు,
చేదు వాసన.
చిన్న వాసన కాదు, ముక్కలు గుండా.
బయటికి అదే లాగుతుంది మొత్తం.
ఇంప్రెషన్ కదా, ఇంప్రెషన్ కదా.
ఇన్ఫెక్షన్, పేగులు ఇన్ఫెక్షన్ అయిందంట అంతే.
స్కాన్ చేశారా?
తీసారు, నేను తీపిచ్చి వచ్చాం. ప్రశాంతి స్కానింగ్ సెంటర్ రాస్తే పట్టుకాను.
జనరల్ స్కానింగ్, పొట్ట స్కానింగ్. పొట్ట స్కానింగ్ చూపించారా? అంటే మిషన్ లోపలికి వెళ్ళేదా లేకపోతే పైన?
పైనే పెద్ద స్కానింగ్ ఉండలా అక్కడ.
దాంట్లో పడిపోతుంది దాంట్లో ఏదైనా.
ఆ?
ఆ క్యానింగ్లో దేంట్లోనే వచ్చేస్తుంది ఏదైనా.
అంటే పొట్ట స్కానింగ్ అంటే పడుకోబెట్టి మామూలుగా చూస్తారు కదా, అదే లేకపోతే లోపల పంపించారా?
లోపల పంపి.
లోపలికి ఎందుకు పంపిస్తారా?
లోపలంటే పెద్ద స్కానింగ్ నువ్వు చెప్పేది.
ఆ,
ఇది పైన పెట్టి ఉద్దేదానికంటే ఇంకొకరు పెద్ద స్కానింగ్ ఇది.
అవును.
ప్రశాంతి స్కానింగ్ సెంటర్ అని ఇక్కడ పెద్దది, ఇక్కడ మన కావలిలో పెద్ద స్కానింగ్ సెంటర్ అది.
అదే స్కానింగ్ సెంటర్ అంటే ఏడంటాడు కాదు, దానికి సపరేట్గా ఒక కోర్సు చేసిన ఆయన స్కానింగ్ రిపోర్టరు ఆడ ఉంటాడు.
అవును.
ఉమ్.
ఈ మిగతా వాళ్ళంతా ఎవరు హాస్పిటల్లో వాళ్ళు చేస్తారు.
వాళ్ళు చిన్న చిన్న వాటికి వాటికి తీస్తారు.
అవి ఆయన స్కానింగ్ డాక్టర్లు కాదు వీళ్ళంతా, ఏదో అవగాహన.
మా అమ్మాయి చిన్న మా అన్న నెల్లూరుకి వెళ్ళి చూపించుకొచ్చా. ఏంటి తల తిరుగుతుంది, బీపీ చూపించుకుంది పని వచ్చా.
నీకా చూస్తా సూదులు కొంచెం కేసు ఒక
అమ్మాయి అలా నిలబడుకుని ఉంది, షాప్ కాడ ఉంది, రామ్మ తొందరగా. మొన్న నెల్లూరు బొల్లిన హాస్పిటల్కి వచ్చా.
ఉమ్, ఉమ్, నన్ను నన్ను దీపకు.
జ్వరమే హాస్పిటల్ నా పని. అంటే గ్యాస్ ట్రబుల్కెలే జానకిరామయ్య అని బొల్లిన్లో.
సరే.